ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మర్వా పర్వతము నుండి రెండవసారి నడవడం ప్రారంభించి ఎక్కడ పూర్తి చేశారు? సఫా పర్వతముపై. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సఫా మర్వా పర్వతాల మధ్య మొత్తం ఎన్నిసార్లు తిరిగారు? 7 సార్లు. సఫా నుండి మర్వా వరకు, మర్వా నుండి సఫా పర్వతం వరకు 7 సార్లు తిరగడాన్ని ఏమంటారు? సయీ అంటారు. సయీ చేసేటప్పుడు తిరిగే ఒక్కొక్క చుట్టును ఏమంటారు? సూత్ అంటారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సయీలోని 7వ చుట్టు ఎక్కడ ముగించారు? మర్వా పర్వతముపై.